Hi friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇలా చెప్పి చాలా డేస్ అయింది కదా. అండ్ మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ ఏంటంటే చాలా ఇయర్స్ తర్వాత ఇలా అమ్మ సైడ్ వాళ్ళతో టెంపుల్కి అయితే, అంటే టెంపుల్కి అని వచ్చామన్నమాట. టెంపుల్కి ఇంకా వెళ్ళలేదు, కొంచెం ఫ్రెష్ అప్ అవుదామని చెప్పి రూమ్స్ తీసుకున్నాం. టైర్డ్ అయిపోయాం కదా, కొంచెం రెస్ట్ తీసుకుందామని చెప్పేసి. అండ్ ఇక్కడ చూస్తున్నారా మా కజిన్స్ వీళ్ళందరూ, మా బ్రదర్ అండ్ మా మేనమామ కూతురు తను, ఆ అబ్బాయి ఏమో మా పెద్దమ్మ కొడుకు, అండ్ ఈయన మా పెద్దనాన్నగారు. పెద్దనాన్నగారు వెనకాల కూర్చున్నామే మా ఓన్ సిస్టర్ అండి. ఈ గ్యాంగ్లో ఒకటి ఉంటుంది పల్లవి అనేది, ఇంకా రాలేదు, దాన్ని మీకు చూపిస్తాను వస్తే. చాలా అల్లరిది. సో దాంతో మాకు బాగా టైం పాస్ అయింది. ఇదే పల్లవి అంటే మా పెద్దమ్మ వాళ్ళ మనవరాలు అనమాట తను. చూస్తున్నారా ఫ్రెండ్స్, దేవుని ఊరేగిస్తున్నారనమాట. నైట్ ఇంకా టెంపుల్కి వెళ్ళేసి ఇంక వస్తున్నాము. వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఇలా దేవుని ఊరేగిస్తున్నారు. నరసింహస్వామి టెంపుల్ అండి, పెంచలకోనలో నరసింహస్వామి ఉంటారండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనము టెంపుల్కి వెళ్ళంగానే ఇట్లా ఒక కొండలు ఉంటాయి అనమాట. ఆ కొండకి ఆ రెండు కొండలు మధ్యలో ఒక గ్యాప్ ఉంటుంది. సో దానికి ఒక చరిత్ర ఉందంట, నాకు తెలియదు, మీకు కనుక్కొని చెప్తాను. అండ్ స్టోరీ కూడా చాలా పెద్దది, రియల్గా జరిగిందంట అది. అండ్ ఇక్కడ చూస్తున్నారా మా బావ అండ్ మా తమ్ముడు అదేదో షేప్, లవ్ షేప్ రావడానికి ట్రై చేస్తున్నారు, సరిగా వస్తలేదు. ఇంకా మాకు ఆకలి వేస్తుందని చెప్పేసి ఏమైనా తిందామని చెప్పి వెళ్ళాము. ఇలా నాకు ఈ లొకేషన్ బాగా నచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటే పెంచలకోన టెంపుల్ కదా, పెంచలకోనకు వస్తే అసలు మీకు ఏ నెట్వర్క్ ఉండదండి, సిగ్నల్సే ఉండవు. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇంకా మా బావ ఏం కావాలి ఏంటి మీకు అని అడుగుతున్నారు. వాళ్ళు ఇంకా ఏం చెప్పట్లేదు, ఆలోచిస్తున్నారు ఏం తినాలా అనేసి అని. కానీ ఇక్కడ ఈ ఏజ్ వాళ్ళు చాలా కష్టపడుతున్నారండి ఈ హోటల్లో. అందరు ఈ ఏజ్ వాళ్ళే ఉన్నారు. పాపం వాళ్ళకి ఎందుకు ఈ ఏజ్లో రెస్ట్ తీసుకోవచ్చు కదా. నాకైతే చాలా బాధ వేసింది వాళ్ళని అలా చూసేసరికి. అండ్ ఇక్కడ చూస్తున్నారా, అప్పుడే మా మామ కూతురు తినేస్తూ నాకు ఏదో ఒకటి తీసుకోరండి నాకు ఆకలి అవుతుంది అని చెప్పేసి తెప్పించుకొని తినేస్తుంది. మేము ఇంకా తీసుకోరాలేదు, ఆర్డర్ ఇస్తున్నాడు బావ వెళ్ళి ఏం కావాలో. ఒక్కొక్కరు ఒక్కో ఐటెం చెప్పారండి. నేనైతే గోబీ రైస్ చెప్పాను, గోబీ రైస్ ఉంటుంది అక్కడ. అండ్ మా వాళ్ళందరూ మసాలా దోశ, వడలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఆర్డర్ చెప్పుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, స్వెట్ ఎలా వస్తుందో.
నీకేనా కావాలా? ఎనీబడి? ఒక నీకేనా బోండాలు చెప్తా? బోండాలు బాగుంది. చెప్పుకా. ఏమా బోండాలు చెప్పాలి?
అందరూ తింటున్నారు.
అంటే ఏడుస్తున్నా.
And ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా somasila dam చూడడానికి వెళ్ళాము. పెంచలకోన టెంపుల్కి వెళ్ళిన తర్వాత కంపల్సరీ మేము ఇక్కడికి విజిట్ చేస్తామన్నమాట. ప్లేస్ చూడని వారు ఉంటే కంపల్సరీ చూడండి, చాలా బాగుంటుంది. అండ్ టెంపుల్ కూడా నేను సరిగా వీడియో కూడా తీయలేకపోయాను. టెంపుల్కి వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి, చాలా చాలా బాగుంటుంది టెంపుల్. తీరా ఇంత దూరం వచ్చిన తర్వాత ఇదిగో మా అన్నయ్య, ఎందుకు అవసరమా వెళ్ళిపోదాం పదండి, ఎండ చూడు ఎట్లుందో, అవసరమా అని వద్దు వద్దు అని అంటున్నాడు. ఇంకా మేము అవసరమే లేదు, మేము మీ మాట వినామని చెప్పి ఇంత దూరం వచ్చిన తర్వాత వెళ్ళిపోవడం ఏంటని చెప్పేసి ఇంకా మళ్ళీ మేము ఇంకా వెళ్తున్నాం అనమాట చూడ్డానికి. చూస్తున్నారు కింద నుంచి వ్యూ ఇలా ఉంటుంది. నాకు చాలా ఇష్టం ఈ ప్లేస్ అంటే. చూస్తున్నారు గ్రీనరీగా ఎంత బాగుందో. వామ్మో, నాకైతే ఓపిక లేదండి, అలసిపోయా నేనైతే ఆ ఎండలో. నాకు కూడా ఎందుకబ్బా అన్న చెప్పింది వినింటే అయిపోయేది కదా అనిపించింది. సరే ఇంకా తప్పక ఇంకేం చేద్దాం, వచ్చిన తర్వాత చూడకపోతే ఎట్లా అని చెప్పేసి ఇంకా బలవంతంగా ఎక్కుతున్నా నేనైతే. అండ్ ఫైనలీ వచ్చేసాం. చూస్తున్నారా, ఇదే somasila dam అంటే. ఇక్కడ కొంచెం నీడగా ఉంది, ఎండ కూడా లేదు, బాగా గాలి వస్తుంది, ప్రశాంతంగా ఉంది. ఆహా ఎంత బాగుందో అసలు. నాకైతే ఇక్కడి నుంచి వెళ్ళబుద్ధి కాలేదు. మా తమ్ముడు ఫొటోస్ అండ్ రీల్స్ చేస్తున్నాడు ఇన్స్టాలో. చూస్తున్నారా, ఇదే somasila dam అంటే. నాకు ఒకటే భయం వేస్తుంది వీడియో తీస్తుంటే ఎక్కడ ఫోన్ జారిపోయి కింద పడిపోద్దా అనేసి గట్టిగా ఫోన్ పట్టుకొని నేను వీడియో తీస్తున్నాను. అండ్ ఇదే somasila dam, somasila project అని కూడా అంటారు. అండ్ ఇటు సైడ్ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి వ్యూ చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు టంగుటూరు అనమాట. మా అత్తయ్య చూసారా ఎక్కలేక ఎక్కలేక ఎక్కింది. అక్కడ మా అక్క మా బావ మేము చూడలేంలే మా వల్ల కాదని చెప్పి అట్లనే కూర్చుండిపోయారు రాలేక. అండ్ మీకు ఇటు సైడ్ వ్యూ చూపిస్తా అన్నా కదా, చూపిస్తా పదండి. ఇక్కడ చూడండి మా తమ్ముడు, ఏంది నన్ను తీస్తాను వీడియో అని అంటున్నాడు వాడు. ఇక్కడ మా అత్త చూసారా గుండు చేయించుకున్నారు. అదే టెంపుల్కి వెళ్ళాం కదా పెంచలకోన. సో ఎప్పుడు పెంచలకోనలోనే గుండు వేస్తారనమాట. ఎందుకంటే మా అత్త వాళ్ళ ఇంటి దేవుడు నరసింహస్వామి అనమాట. ఇటువైపు చూపిస్తాను కదా చూడండి. ఒకప్పుడు ఇటువైపు ఫుల్ వాటర్ ఉండేవన్నమాట, ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. అప్పుడులా లేదు, చాలా చేంజ్ అయింది. నేను చిన్నప్పుడు వచ్చినప్పుడు ఎంత బాగుందో ప్లేస్ ఇది. ఇక్కడ మా తమ్ముడు సిగ్గుపడుతున్నాడు, ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటున్నాడు, అక్క నువ్వు అట్లా పోక్క అని అంటున్నాడు నన్ను. అండ్ మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.